వాళ్ళకి పూర్తిగా తెలియకపోవడం వల్ల నన్ను తప్పర్థం చేసుకుంటా తప్ప నేను ఏ మతంలో ఉన్న ప్రతిదాన్ని వ్యతిరేకించిన. ఇస్లాం మీద కూడా పాటలు రాసిన నేను, క్రిస్టియన్ మీద కూడా రాసిన.
ఏం రాశారు రాజేష్ గారు?
గడ్డాలు పెంచుకొని నెత్తిన టోపీలు పెట్టుకొని జిహాదు అంటున్నారు, జిందగీ బర్బాదు చేసుకున్నారు. విశ్వశాంతిని కోరే ఇస్లాము మాటల అర్థమే మార్చేసిరి, కొందరు ఉగ్రవాదులు చేసే చర్యలకు ఇస్లాము ఇజ్జతంతా తీసిరి. చిత్రము ఇది చిత్రము, కనుల ముందు జరిగే విచిత్రము, సాతాను బిడ్డలంటూ పరులను చులకన చూస్తుంటారు, దేవుడి బిడ్డలమని వాళ్ళే గర్వపడిపోతుంటారు. ఆదాము సంతతి అంత ఒక్కటన్న బైబులు మాటే మరిచి పరలోక ఆశతో ఈ లోకవాసులు దూరమవుతున్నారు రా. బయట దేశం పోయిరా డబ్బులు బాగా సంపాదించిరా, తిరుపతి ఉండిలేసి మూర్ఖులు మొక్కుబడి అంటున్నారా. కనిపెంచిన తల్లిదండ్రులకు పట్టేడు అన్నమైనా పెట్టారు, పలుకలేని ఆ బండలను మొక్కుతూ మోక్షమంటున్నారు రా. ఏం తప్పు ప్రశ్న? అరే మన కళ్ళ ముంగట తల్లిదండ్రులు దైవాలు రా, వాళ్ళకి బువ్వ పెట్టుర్రి. ఇంటికి వెళ్ళి వచ్చినప్పుడు కొడుకు మంచి సూటు తీసుకొస్తావు, పిల్లంకు మంచి అన్ని తీసుకొస్తావు. తల్లిదండ్రుల కోసం తెచ్చేటాడు ఎవడున్నాడు? నా పాటలు ఎప్పుడు కూడా సిద్ధాంత విరుద్ధమైనటువంటి, సిద్ధాంత వైరుధ్యమైనటువంటిది ఏది ఉండదు.
ఇప్పుడు ఇందులో క్రైస్తవులను విమర్శించిన, ముస్లింలని.
మరి ముస్లింలను విమర్శించే మొగోడు ఉండేవాడు. ఇప్పుడు ఆడి ఎవడెవడో మాట్లాడతారు దమ్ముంటే
ఓన్లీ ఇప్పుడు హిందువులే ఇదివరదాకా విమర్శించిన రాజేష్ అనుకున్నారు.
అని అనుకున్నారు. కానీ ముస్లిం వాళ్ళు సపోర్ట్ కొట్టారు. నిజమే, ఇప్పుడు పాకిస్తాన్లో మొత్తం ముస్లింలే ఉంటారు అన్న, ఆఫ్ఘనిస్తాన్లో మొత్తం ముస్లింలే ఉంటారు. కానీ వాళ్ళ వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి సిద్ధాంత వైరుధ్యం ద్వారా మసీదుల బాంబులు చంపుకుంటారు. ఇస్లాం అది చెప్పలేదు. జిహాద్ అంటే ఒక సక్రమమైనటువంటి యుద్ధనీతి. హ్యాండిక్యాప్లను చంపద్దు, ముస్లింలను చంపద్దు, సారీ ముసలోళ్ళని చంపద్దు, ముసలోళ్ళని చంపద్దు, ఆడవాళ్ళని చంపద్దు. ఇదంతా ప్రకటించిన తర్వాత కదా మాట్లాడుకోవాలా. ఇది అసలు జిహాద్ యొక్క అర్థం. నేను ఇస్లాం చదివినా కాబట్టి నేను చెప్తున్నా. ఇప్పుడు ఈ మన మసీదులలో నీకు ఎక్కడ కూడా ఏ దేవుల బొమ్మలు కనిపి ఏం కనిపి అవసరం లేదు కానీ ఏం బొమ్మలు కనిపి ఏం కనిపి వీళ్ళు ఏమనుకుంటారంటే Renjarla Rajesh నేను షానాన్ని పెట్టుకుంటే నేను ఇస్లాం స్వీకరించిన వచ్చు అంతర్గతంగా బయటకు వచ్చేది మాట. Renjarla Rajesh అంటే నీ అమ్మ నేను ఏం చెప్పాలా? ఇప్పుడు బొట్టు పెట్టుకుంటేనే హిందువా? బొట్టు అనేది కాస్మెటిక్, అది పెట్టుకుంటేనే హిందువా? బీజేపీలు ఇస్తారా? నేను హిందువునా కాదనే సర్టిఫికేట్ లోకల్లో మండల్లో ఎంఆర్ఓ ఆఫీసర్లు ఇస్తారా, లేకపోతే ఎంఆర్ ఆఫీసర్లు ఇస్తారా, లేకపోతే వీళ్ళు ఇస్తారా? ఇప్పుడు ఎట్లా అయిపోయింది ప్రస్తుతం భారతదేశం అంటే బీజేపీలు చెప్పినోడే హిందువు, లేకపోతే కాదు.
ఆ విధంగా ముందుకెళ్తున్నారు అన్నట్టు మొత్తానికి.
ఎస్ ఎగ్జాక్ట్లీ.
అంబేద్కర్
సమస్య ఎక్కడున్నా విమర్శిస్తా, ఆడు ఎవడైనా సరే.
మరి టార్గెట్ అవుతున్నారు కదా, ప్రతిదీ విమర్శిస్తే ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే ఈ లోకంలో మన శత్రువు అవుతున్నాం కదా, రాజేష్ టార్గెట్ అవుతున్నాడు కదా.
అంటే నేను ఒక్కనే కానీ నేను ఏమంటున్నా, ఈ దేశంలో వేమన రాస్తాడు, రంగురాళ్లను తెచ్చి రమ్యము గుడిగట్టి రాతి ప్రతిమన చేసి ఖ్యాతిగాను రాయిని దేవుడను మొక్కుతే దీవించ పలుకున విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. పిండములను చేసి పితరులా తలపోసి కాకులకు పెట్టేటి గాడిదలారా పియ్యిదినే కాకి పితరుడెట్లాయరా విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. వేమన హిందూ కాదా? ఎందుకు మెజారిటీ హిందువుల్ని వ్యతిరేకించాల్సి వచ్చింది? ఈ దేశానికి క్రైస్తవం వలస వచ్చింది, ఇస్లాం వలస వచ్చింది. ఇక్కడ హిందువుల పేరు మీద తోటి సొంత సోదరుల మీద, మాలమాదిగల మీద అన్యాయం జరుగుతుంది కాబట్టి ఆ మాట ఆయన రాసింది, నేను రాయలేదు. రెడ్డి వేమన, వేమన ఒక రెడ్డి. నేను కొత్తోని కాదు. ఈ విమర్శించడం వెనకాల ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు అనుకుంటారు ఏంటంటే Renjarla Rajesh కనబడుతుండు ఉత్తగా, ఆయన నేను మాట్లాడుతుండు కావచ్చు అని. నేను రాయలేదు. నేను చాలా స్టేజ్ల మీద చెప్పాను, నేను మాట్లాడుతున్న ఏ మాట కూడా నా సొంతం కాదు. నాకంటే ముందు లోకాయతులు, చార్వాకులు, బుద్ధుడు, జైనులు వాళ్ళందరూ మాట్లాడిన తర్వాత ఆఖరికి ఈ జనరేషన్లో 2020లో నేను మాట్లాడుతున్నా.